భారత్ను ట్రంప్ ఎందుకని అంతగా టార్గెట్ చేస్తున్నాడు? భారత్ అంటే ట్రంప్కు భయమా? అమెరికా భారతదేశాన్ని చూసి భయపడుతుందా? ఇలాంటి అనుమానాలు కూడా కొంతమందికి వస్తున్నాయి. వాస్తవంగా ఇండియా చూసి భయపడి ట్రంప్ ఈ వ్యవహారం నడపడం లేదు. అమెరికా ఫారిన్ పాలసీలో ఇండియాకుండే పొజిషన్ను బట్టి ఈ ఇష్యూస్ వస్తున్నాయి. అమెరికా ఇండియా నుంచి ఏమి కోరుకుంటోంది, అది రానప్పుడు ఒత్తిడి పెరుగుతుంది. అది గనక అమెరికా కోరుకున్నది ఇండియా చేసిందనుకోండి, ఎలాంటి ఒత్తిడి లేదు. అందువల్ల ఇదేదో భారతదేశం అమెరికాకు పోటీ అవుతుంది అని, భారతదేశం అమెరికాకు ఛాలెంజర్గా మారుతుందని అమెరికా ఏదో భయపడుతున్నట్టు అనుకుంటే అది పొరపాటు. ట్రంప్ మాటలు చూసి India is a dead economy అంటున్నాడు, India as we are lost India to Russia and to India to China అంటున్నాడు, రష్యా అండ్ చైనా. సో ఇవన్నీ చూస్తుంటే ట్రంప్కి ఎక్కడలేని భయం ఇండియా అంటే పట్టుకున్నది అని ఎవరైనా అంచనాకేస్తే అది అతి అవుతుంది. వాస్తవంగా ట్రంప్ కోరుతున్నది భారతదేశం డెలివర్ చేస్తే ఏ రకమైన ప్రశ్న ఉండదు, డెలివర్ చేయకపోతే అంగీకరించే ప్రసక్తే లేదు అని చెప్పి మరి చైనా డెలివర్ చేస్తుందా? చైనా డెలివర్ చేయాలని ట్రంప్ కోరుకోవడం లేదు. ఎందుకంటే చైనాను చూసే విధానంలో ఇండియాను చూసే విధానంలో తేడా ఉంది. ట్రంప్ ఫారిన్ పాలసీ దృక్కోణం నుంచి, అమెరికా స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ నుంచి చైనాను ఒక ఛాలెంజర్గా, చైనాను ఒక కాంపిటీటర్గా జాగ్రత్త పడాలి చైనాతో అనే విధానాన్ని అనుసరిస్తున్నారు. దీన్ని అమెరికన్ ఫారిన్ పాలసీలో డీ రిస్కింగ్ అంటారు. డీ కప్లింగ్ కోరుకోవడం లేదు. ఇది Biden అనేకసార్లు స్పష్టంగానే చెప్పాడు, మేము చైనా నుంచి డీ కపుల్ కోరుకోవడం లేదు, డీ రిస్కింగ్ మాత్రమే కోరుకుంటున్నాం. అంటే చైనా నుంచి ఏ రకమైన ప్రమాదం రాకుండా జాగ్రత్త పడుతున్నాం తప్ప చైనా నుంచి సంబంధాలు తెగొట్టుకోవాలనేది మా ఆలోచన కాదు అని. అందుకే మీకు వన్ చైనా పాలసీకి అమెరికా కూడా కట్టుబడింది. థియరిటికల్గా తైవాన్ చైనాలో భాగము అనే ఫారిన్ పాలసీ పొజిషన్ నుంచి అమెరికా డివియేట్ కావడం లేదు. తైవాన్కి అనేక రకాల సహాయం చేస్తున్నా, అవసరమైతే తైవాన్ రక్షణకు యుద్ధం కనుకైనా దిగుదాము అని ఇండికేషన్లు ఇచ్చినా కూడా, ఎందుకంటే చైనా నుంచి పెద్ద ఎత్తున అమెరికా ఆధారపడి ఉంది. $450 బిలియన్ చైనా నుంచి అమెరికా ఇంపోర్ట్ చేసుకుంటుంది. అలా దాంతోపాటు అమెరికన్ ఇండస్ట్రీకి కీలకమైన rare earth metals, rare earth magnets నుంచి కూడా చైనా నుంచి అమెరికా కావాలి.
అందువల్ల అమెరికా ఇది కాంపిటీటర్ గనక అమెరికా తను చెప్పినట్టు వినాలి, తనకు జూనియర్ పార్ట్నర్గా ఉండాలి, సబార్డినేట్ అలైగా ఉండాలి అని అమెరికా ఏమీ ఆశించడం లేదు. అందుకే అమెరికా పైన 30% టారిఫ్, మన పైన 50% అయినా అమెరికా మాట వినకుండా ఇరాన్ ఆయిల్లో 90% చైనా కొంటున్నా ఇరాన్ అమెరికాని ఏమీ అనరు. రష్యా నుంచి మనకన్నా ఎక్కువ ఎనర్జీ సప్లైస్ కొంటున్న చైనాను ఏమీ అనరు. కానీ ఇండియాను అలా రైవల్గా, కాంపిటీటర్గా, ఇండియాను ఒక ఛాలెంజర్గా అమెరికా చూడలేదు. అందుకే ఇండియా నుంచి అమెరికా ఎక్స్పెక్టేషన్స్, ట్రంప్ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే మా ఇంట్రెస్ట్లకు అనుగుణంగా ఇండియా వ్యవహరించాలి, వ్యవహరించకపోతే మేము అంగీకరించే ప్రసక్తే లేదు. అందువల్ల ఇండియా అంటే భయపడి కాదు, ఇండియా చెప్పినట్టు వినాల్సిన దేశం, చైనా చెప్పినట్టు వినాల్సిన దేశంగా అమెరికా భావించడం లేదు. ఎందుకు మనం అనేక సందర్భాల్లో అమెరికా చెప్పినట్టు విన్నాం కూడా. మా అమెరికా నుంచి ఆయిల్ అండ్ గ్యాస్ కొనమంటే కొన్నాం, ఇరాన్ నుంచి కొనొద్దంటే కొనలేదు, ఇజ్రాయెల్కి అనుకూలంగా ఉండమంటే ఉన్నాం, మన అమెరికాతో మిలిటరీ ఒప్పందాలు చేసుకోమంటే చేసుకున్నాం, ఇరాన్కు వ్యతిరేకంగా అమెరికాకు అనుకూలంగా ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీలో 2005లోనే ఓటు వేసాం. ఇలా అమెరికా చెప్పినట్టు ఈవెన్ డిఫెన్స్ సప్లైస్ రష్యా నుంచి తగ్గించుకుని అమెరికాతో పెంచుకున్నాం. ఇవన్నీ చేసినాక అమెరికన్ ఫారిన్ పాలసీ దృక్పథంలో ఇండియా యొక్క ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ ఉన్న, స్ట్రాటజిక్ అటానమీ ఉన్న ఒక బిగ్ పవర్గా అమెరికా చూడలేదు. మనం అంటున్నాం బిగ్ పవర్గా మమ్మల్ని చూడండి అని, కానీ అమెరికా చూడడం లేదు. అందుకే ఇండియా నుంచి ఆశిస్తున్నది చైనా నుంచి అది ఆశించడం లేదు. అమెరికా ఆశించింది చేయనప్పుడు సహజంగానే ఆగ్రహానికి కారణమవుతాం. సో ఏం ఆశిస్తున్నారు? మొదటిది, ఇండియా తన మార్కెట్ను అమెరికన్ ఉత్పత్తులకు బారుగా తెరవాలి అనేది అమెరికా కోరుకుంటుంది. అందుకు అనుగుణంగానే టెస్లా విషయంలో రాజీ పడ్డాం, కాటన్ విషయంలో రాజీ పడ్డాం, హై అండ్ వెహికల్స్ హార్లీ డావిడ్సన్ ఇలాంటి వెహికల్స్లో రాజీ పడ్డాం. ఇప్పుడు agricultural, dairy and fisheries sector open up చేయండి, పెద్ద ఎత్తున ఇండియన్ మార్కెట్ను ఓపెనప్ చేయండి. మాకు భారతదేశం ఒక ఎకనామిక్ ఆపర్చునిటీ. భారత జనాభాలో 31% మిడిల్ క్లాస్, ఇది అమెరికా జనాభా కన్నా ఎక్కువ. అందువల్ల ఇండియాను ఒక ఎకనామిక్ ఆపర్చునిటీగా అమెరికా చూస్తుంది గనక ఆ ఎకనామిక్ ఆపర్చునిటీకి అడ్డు తగలకూడదు. ఇది మొదటిగా అమెరికా మన నుంచి కోరుకుంటుంది. రెండోది ఏం కోరుకుంటుంది? మనను బిగ్ పవర్గా చూడడం లేదు, కాంపిటీటర్గా కూడా చూడడం లేదు, రైవల్గా కూడా చూడడం లేదు. మనను ఒక క్లయింట్, ఒక సబార్డినేట్ కంట్రీగా, జూనియర్ పార్ట్నర్గానే చూస్తూ వస్తుంది అమెరికా. అందుకే ఇండియా ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ ఉండకూడదని, అంటే సామంత రాజ్యాలకు స్వతంత్ర విదేశాంగ విధానాన్ని ఏ చక్రవర్తి అంగీకరించడు కదా. సో అందుకే భారతదేశం ఎప్పుడైతే గత 20 ఏళ్ళుగా అమెరికాకు దగ్గరవుతూ దగ్గరవుతూ వచ్చి ఒక జూనియర్ పార్ట్నర్ స్థాయికి వచ్చి చేరిందో, ఇప్పుడు కాదు, నేను బిగ్ పవర్, నేను ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ, నేను మల్టీ పోలార్ వరల్డ్లో నేను కూడా ఒక పవర్ అంటే అంగీకరించడానికి అమెరికా సిద్ధంగా లేదు. ఇది నేను చెప్పడం కాదు, మార్క్ రూబియో బహిరంగంగానే చెప్పాడు. సో ఇప్పుడు ప్రపంచం మల్టీ పొలారిటీ వైపుగా వెళ్తుంది. ఈ మల్టీ పోలార్ వరల్డ్లో మూడే దేశాలు, అమెరికా, చైనా, రష్యా అని. అంటే మేము ముగ్గురం కలిసి ప్రపంచాన్ని పంచుకుంటాం, ఇది అమెరికా వైఖరి. లేదు లేదు నాలుగవ కంట్రీగా మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయండి అని మనం అంటున్నాం. అది చేస్తానికి అమెరికా సిద్ధంగా లేదు. అంటే మన ఫారిన్ పాలసీ ఎజెండా వేరే ఉంటుంది, అమెరికన్ పాలసీ ఎజెండాగా వేరే ఉంటుంది. ఎప్పుడైతే మనను గ్రేట్ పవర్గా, బిగ్ పవర్గా, ఇండిపెండెంట్ పవర్గా గుర్తించదలుచుకోలేదో మన నుంచి ఏం కోరుకుంటారు? అమెరికన్ ఫారిన్ పాలసీకి అనుగుణంగా మన ఫారిన్ పాలసీ ఉండాలని, అమెరికన్ స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లకు అనుగుణంగా మనం కూడా మలగాలని. అందుకే రష్యా నుంచి ఆయిల్ కొనడాన్ని అమెరికా సహించలేకపోతుంది. మేము చెప్పినట్టు డిఫెన్స్ సప్లై తగ్గించుకున్నట్టు తగ్గించుకున్నారు. ఇరాన్ నుంచి ఆయిల్ కొన్న మానేయమంటే మానేశారు. ఇప్పుడు మా రష్యా నుంచి ఆయిల్ కొన్న మానేయండి అంటే మా స్ట్రాటజిక్ అటానమీ, మా నేషనల్ ఇంట్రెస్టు, మా ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ అంటున్నారు. మరి అప్పుడు ఏం ఎందుకు అనలేదు అన్నది అమెరికా వాదన. మరి అప్పుడు మేము చేయమంటే చేశారు కదా, ఇప్పుడు ఎందుకు చేయడం లేదు అని. అంటే అమెరికా ఇండియాను టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకున్నది. అమెరికన్ ఫారిన్ పాలసీకి అనుగుణంగా చైనా వ్యతిరేక క్వాడ్లో చేరమంటే చేరాం, మిడిల్ ఈస్ట్ క్వాడ్గా పిలువబడే I2U2లో చేరాం. ఇప్పుడు మేము అంటున్నాం బ్రిక్స్ నుంచి వెళ్ళిపోండి, బ్రిక్స్కు గుడ్ బై చెప్పండి అని. ఎందుకు వినడం లేదు అంటే గతంలో మేము అమెరికా చెప్పినట్టు చేసిన భారతదేశం ఇప్పుడు బ్రిక్స్ నుంచి వెళ్ళడానికేమో సిద్ధంగా లేదు. పైగా SCOలో రోల్ అంటోంది. అంటే అమెరికన్ ఫారిన్ పాలసీ ఎజెండాకు అనుగుణంగా, ఆ ట్యూన్కు అనుగుణంగా డ్యాన్స్ చేస్తూ వచ్చాం 20 ఏళ్ళుగా. ఇప్పుడు చెయ్యము అంటే ఎలా అంగీకరిస్తుంది అమెరికా? సో మన యాంగిల్లో చూస్తే కరెక్ట్, వాళ్ళ యాంగిల్లో చూస్తే ఏంటి, విన్నారు కదా ఇప్పటిదాకా, క్వాడ్లో చేరండి అంటే చేరారు, I2U2లో చేరండి అంటే చేరారు, మీరు బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో మనం చేరలేదు, చైనాను బలోపేతం చేస్తుంది అని. సో మీరు మేము ఇరాన్ నుంచి ఆయిల్ కొనొద్దంటే కొనలేదు, వెనుజులా నుంచి ఆయిల్ కొనొద్దంటే కొనలేదు, ఇరాన్ వెనుజులా మీకు మిత్ర దేశాలైనా కొనలేదు, చబహార్ పోర్ట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టొద్దంటే పెట్టలేదు. ఇలా మా ఫారిన్ పాలసీకి అనుగుణంగా మీరు అన్నీ చేస్తూ వచ్చారు కదా. ఇప్పుడు ఏదో మా ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ, మా స్ట్రాటజిక్ అటానమీ, మేము గ్రేట్ పవర్, మమ్మల్ని బిగ్ పవర్గా గుర్తించండి అంటే మేము ఎందుకు గుర్తిస్తాం? ఇది అమెరికాది రెండో వాదన. మూడోది ఏంటంటే మన వల్నరబిలిటీస్ పైన వారికి బాగా నమ్మకం. ఎందుకంటే India is vulnerable to America అన్నది వాళ్ళ భావన. ఎందుకంటే 60 లక్షల మంది ఇండియన్ H1B వీసాల పైన భారతీయులు ఇలా అమెరికాలో ఉన్నారు. అరౌండ్ 70% ఎబో, ఒక అంచనా ప్రకారం 72% of H1B beneficiaries Indians. అలాగే మనము మన సాఫ్ట్వేర్ ఎగుమతుల్లో 54% అమెరికాకే. అంటే highly over dependent on American market మనం. ఇక జెమ్స్ అండ్ జ్యువెలరీ, డైమండ్స్, కార్పెట్లు, ఫార్మాసిటికల్స్, ఎలక్ట్రానిక్స్, రొయ్యలు, ఇవన్నీ వేరు విషయం. టెక్స్టైల్స్, ఇందులో అమెరికా పైన మనం ఎలాగూ 30% నుంచి 50-60% వరకు ఆధారపడి ఉన్నాం. అందులో ఇండియన్ మిడిల్ క్లాస్ డ్రీమ్ అయిన సాఫ్ట్వేర్ పైన మనం అతిగా అమెరికాపై ఆధారపడ్డాం, 54% ఆధారపడ్డాం. సో అందువల్ల మనము అమెరికా పైన ఆధారపడ్డాం కనుక, అందులో రష్యా నుంచి ఇటీవల డిఫెన్స్ సప్లైస్ తగ్గించుకొని అమెరికా యూరోప్లో నుంచి డిఫెన్స్ సప్లైస్ పెంచుకున్నాం కూడా. ఆఖరికి రక్షణ కొరకు కూడా మనం అమెరికా యూరోప్ల పైన, అమెరికా మిత్రపక్షాల పైన ఆధారపడ్డాం. అన్నిటికీ మించి చైనా ఉంది మనకు. చైనా మనకన్నా బలమైన దేశం. చైనాతో ఎంత ఫ్రెండ్షిప్ మనము చేస్తున్నామని కనిపించినా చైనాకు అమెరికా విషయంలో ఒక తేడా ఉంది. అమెరికా మన దేశ ఆంతరంగిక వ్యవహారాల్లో మన సరిహద్దు దాటి మనకు వచ్చి ఇబ్బంది పెట్టేది ఏమీ లేదు. కానీ చైనా ఆ రకంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అందువల్ల మనము చైనాను ఎదుర్కోవటానికైనా అమెరికా దగ్గరికి వస్తామన్నది వాళ్ళ నమ్మకం. అందుకే మనం అమెరికా నాయకత్వం క్వాడ్లో ఉన్నాం, అమెరికా నాయకత్వంలో మిడిల్ ఈస్ట్ క్వాడ్లో ఉన్నాం. అందువల్ల ఇవన్నీ మన వల్నరబిలిటీస్గా అమెరికా భావిస్తుంది. సో అందువల్ల ఈ వల్నరబిలిటీస్ రీత్యా ఇండియా మనకు వినక తప్పదు, ఇండియా ఏమీ చేయలేదు అనేటువంటి భావన కూడా అమెరికాలో బలంగా ఉంది. మన వల్నరబిలిటీస్ను ఎక్స్ప్లాయిట్ చేయవచ్చు, అదేమీ అసాధ్యమేమీ కాదు అని. అందువల్ల అమెరికా ఫారిన్ పాలసీ ఎజెండాలో ఇండియాకున్న పొజిషను మన ఇండియాను చూసి ఏదో అమెరికా భయపడుతోంది అని మనం అతిగా అంచనా వేసుకోకూడదు. మనము వారు నాట్యం చేయమన్నట్టు నాట్యం చేశాం చాలాసార్లు 20 ఏళ్ళుగా. ఇప్పుడు నాట్యం చెయ్యము, మా నాట్యం మాదే, మా ట్యూన్ మాదే అంటున్నాం. అక్కడ అమెరికాకు రుచించడం లేదు. అందువల్ల మనను ఎలాగైనా ఒప్పించాలి అన్నది అమెరికా లక్ష్యంగా మారిపోతుంది.